వీక్షకులకు స్వాగతం, నమస్కారం. తెలంగాణ సాధించిన కేసీఆర్ డిక్టేట్ చేస్తున్నాడా, చేయబడుతున్నాడా? పార్టీ ఎవరి చేతిలో ఉంది? పార్టీ మొత్తం కల్వకుంట్ల కవితని ఎందుకు బాయ్కట్ చేసింది? ఎవరు చెప్తే బాయ్కట్ చేసింది? బీఆర్ఎస్లో జరుగుతున్న లొసుకుల మీద, అవకతవకల మీద, ఇంటి కుంపట్ల మీద సమగ్రంగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారిని అడిగి బీఆర్ఎస్లో కుంపట్లు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
కల్వకుంట్ల కవితని పార్టీ మొత్తం బాయ్కట్ చేసింది. ఇంకో పక్కన కేసీఆర్ డిక్టేట్ చేస్తున్నాడా, కేసీఆర్ డిక్టేట్ చేయబడుతున్నాడా అన్న ప్రశ్న ప్రజల్లో జరుగుతూ ఉంది. మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాకముందు తెలంగాణ ఉద్యమాన్ని పద్నాలుగు సంవత్సరాలు శాంతియుతంగా సక్సెస్ఫుల్గా నడిపించి తెలంగాణ రావటానికి క్రెడిట్ మొత్తం కేసీఆర్దే అన్న స్థాయిలో, తెలంగాణ జాతిపిత అన్న స్థాయిలో ఏకతాటి మీద నడిపించినటువంటి వ్యక్తి కేసీఆర్. ఎవరు అవునన్నా కాదన్నా అటువంటి కేసీఆర్ రాష్ట్ర సాధన అయిన తర్వాత ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యం ఏలినటువంటి వ్యక్తి.
వాస్తవం
నెక్స్ట్ పాయింట్, ఆ పది సంవత్సరాలు ఎన్నో స్కీమ్స్ డెవలప్ చేసి ఇంప్లిమెంట్ చేసిన మాట వాస్తవం. గ్రామ గ్రామాన రూట్ లెవెల్లో కింద స్థాయిలో తెలంగాణ అంటే బీఆర్ఎస్ లేదా టీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటే కేసీఆర్ అన్న ఒక బ్రాండ్ ఇమేజ్ సంపాదించినటువంటి సక్సెస్ఫుల్ లీడర్గా కేసీఆర్ని మనం చెప్పవచ్చు. సరే, ఇందులో వేరే విమర్శలు ఉన్నాయి, నేను దాని జోలు వెళ్ళటంలా. కాళేశ్వరం కుంభకోణము, ఫోన్ ట్యాపింగు, ఫార్ములా ఈ రేసు, వీటి అంశాల జోలు నేను వెళ్ళటంలా. అదర్ సైడ్ నాన్ పొలిటికల్గా మనం మాట్లాడదాం, రియలిస్టిక్గా విత్
అంటే మనం అభివృద్ధి జోలికి వెళ్ళొద్దు, విమర్శల జోలికి వెళ్ళొద్దు,
వెళ్ళొద్దు అంటే రియలిస్టిక్గా ఏం జరిగింది అనేది మాట్లాడుకుందాం.
పార్టీలో ఏం జరుగుతుందో మాట్లాడుకుందాం.
సో ఇప్పుడు ఇటువంటి బీఆర్ఎస్ లేదా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా పేరు రూపాంతరం చెందిన తర్వాత రకరకాల కారణాల వల్ల చాలా సమస్యలు ఆ పార్టీని చుట్టుముడతా ఉన్నాయి. ఒకటి, అధికారం కోల్పోయిన తర్వాత మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రావటం అనేది కేసీఆర్ గారు జీర్ణించుకోలేకపోయారు. అందుకే అసెంబ్లీకి వెళ్ళలేదు. దానికి ఆయన ఏమంటారంటే, నేను అక్కర్లేదు, KTR చాలు, హరీష్ రావు చాలు అని అంటున్నాడు, సంజాయించుకునే ప్రయత్నం. ఈ సంఘటన ఇలా ఉన్నప్పుడు భారతదేశం అంతా కుదిపేసినటువంటి ఢిల్లీ liquor scam, అంటే ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే నీటి బొట్టు అంత, అది వేరే విషయం, మీరు మళ్ళీ అట్లా కనెక్ట్ చేసుకోకండి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో బిడ్డ కవిత ఇన్వాల్వ్ అవటం, జైలు జీవితం అనుభవించి తిరిగి రావటం, ఈ సంఘటన బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ కేటీఆర్ కుటుంబంలో పెద్ద సంచలనమైన పెనుమార్పులు తీసుకొచ్చిందని చెప్పవచ్చు.
సరే, ఢిల్లీ లిక్కర్ స్కామ్తో కవిత గారికి సంబంధాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్కి KTR అండదండలు ఉన్నాయన్న ప్రచారం కూడా జరుగుతుంది. అది వాస్తవం ఉందని దాంట్లో?
లిక్కర్ స్కామ్కి KTR అండదండలు అని మనం అంటే అనలేము, ఇప్పటివరకు నిరూపితం కానటువంటి ఒక అలిగేషన్ అది, కాబట్టి దాన్ని మనం కంక్లూడ్ చేసి కన్ఫర్మ్ చేయలేము. అయితే
కాకపోతే వాళ్ళ డెన్నులు కాపాడటానికి ఆయన సహాయం తీసుకున్నారన్న ప్రచారం ఉంది.
ఎస్, దీన్ని ఏ విధంగా చెప్పవచ్చు అంటే, లిక్కర్ స్కామ్లో సంపాదించింది ఏపీని దోసుకొని తెలంగాణలో పెట్టుబడులు పెట్టి ఇక్కడంతా డెవలప్ చేసుకున్నారు వాళ్ళ ఆస్తిపాస్తులు, ఆ డెన్నలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అదైతే వాస్తవం. రెండో అంశం, ఎవరు అవునన్నా కాదన్నా బీఆర్ఎస్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న రిలేషను ఇది వాస్తవం. కాబట్టి వాళ్ళిద్దరు స్నేహ బంధాన్ని బట్టి ఈ విధంగా జరిగి ఉండొచ్చు.
అంటే ఆ రిలేషన్ కూడా ఎందుకు ఏర్పడిందన్న ప్రచారం ఉందంటే, తెలంగాణలో ఉన్న జగన్మోహన్ రెడ్డి దోచుకున్న ఆస్తులను కాపాడుకుంటానికి జగన్ రెడ్డి ప్రయత్నం. ఆ వంకతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందకుండా అమరావతిని శ్మశానం చేసి పోలవరాన్ని అడ్డుకుంటే తెలంగాణ ఇంకా అభివృద్ధి చెందుతుంది, ఆ రెండు అక్కడ అభివృద్ధి చెందితే మనకి ఇబ్బంది అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డిని తొక్కిపట్టి తొడపాసం పెట్టి కంట్రోల్ చేశారన్న ఉద్దేశంతో వాళ్ళు సహకారం అందించారన్న ఉద్దేశం కూడా ప్రజల్లో ఉంది.
మీరు చెప్పింది ఒక యాంగిల్. ఇంకొక యాంగిల్ మనం ఆలోచిస్తే ఇద్దరికీ శత్రువు తెలుగుదేశం పార్టీ, ఉమ్మడి శత్రువు అనొచ్చు.
ఉమ్మడి శత్రువు.
సో మిత్రు మిత్రులు అయ్యారు. ఇట్లా రకరకాల equations, political equations, personal equations, రకరకాల ఎజెండాస్. సో ఇప్పుడు మనం పాయింట్కి వచ్చినట్టయితే కవిత లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత కవితని బీఆర్ఎస్ పార్టీ లేదా కేసీఆర్ కుటుంబం దూరం పెట్టారనేది వాస్తవం. ఎందుకు అంటే లిక్కర్ స్కామ్లో ఒక మహిళ జైలుకి వెళ్ళి రావటం వల్ల పార్టీ ఇమేజీ, కుటుంబ పరువు ప్రతిష్టలు భంగం కలిగినాయి అనేది వాళ్ళు తీవ్రంగా భావించారు. రెండో అంశం, కవిత జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవ సభ తర్వాత కవిత ఒక లెటర్ రాయటం వాళ్ళ తండ్రికి, దాన్ని కొన్ని అంశాలు ఆమెను క్వశ్చన్ చేయటం ఆమె తండ్రిని, ఆ తర్వాత ఆమె అమెరికాలో ఉన్నప్పుడు ఆ లెటర్ లీక్ అవటం, అది వెంటనే ఆమె తిరిగి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచే మొదలుపెట్టింది, నాకు దేవుడు కేసీఆర్ దెయ్యాలు ఉన్నాయి అక్కడ అంది. దెయ్యాలంటే ఎవరు మనకు అర్థమైంది. అంటే డైరెక్ట్ అటాకు చెల్లెలు అన్న మీద బాణం వేసింది. వీళ్ళిద్దరికీ కుటుంబ పంచాయతీయా, పదవి పంచాయతీయా, ఆస్తి పంచాయతీయా, ఇంటర్నల్ పంచాయతీయా, రాజకీయ పంచాయతీయా ఏదో ఉంది కాబట్టే ఈ విధమైన రివర్స్ గేర్ వచ్చింది. తర్వాత సబ్సిక్వెంట్గా కవిత మనోభావాలు దెబ్బతినటం వల్ల కేసీఆర్ లేదా పార్టీకి సంబంధించిన శ్రేణులు ఈమెకి స్వాగతం పలకకుండా, ఆదరించకుండా కొద్దిగా దూరం పెట్టడం అనేది స్టార్ట్ అయింది. లెటర్ విషయం తర్వాత వెలుగులోకి వచ్చింది. ఇది గ్రహించిన కవిత ఎప్పుడైతే ఈమె సెన్స్ చేసిందో, ఎప్పుడూ లేని విధంగా జాగృతి సంస్థని స్ట్రెంగ్తన్ చేసే పనిలో పడ్డారు.
ఒకటి. రెండోది, బీసీ నినాదాన్ని ఎత్తుకున్నారు. బీసీలతో మీటింగ్స్, కృష్ణయ్య గారితో సహా ఎంపీ అందరితో మీటింగ్స్ పెట్టడమే కాకుండా తెలంగాణ బొగ్గు గని కార్మికులతో కూడా మీటింగ్ పెట్టి అందులో జాగృతిని స్ట్రెంగ్తన్ చేసే ప్రయత్నంలో రకరకాల meetings, training programmes, leadership programmes ఆ పనిలో ఆమె ఉన్నారు.
ఇక ఈ మధ్య కార్యక్రమాలు బాగా పెంచింది ఆవిడ.
దీనికి తోడు కాళేశ్వరంలో విచారణకి పిలిచినప్పుడు కవిత అపోజ్ చేసి భారీగా దాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళింది, కానీ బీఆర్ఎస్ వాళ్ళు తీసుకెళ్ళా. ఇంకొక విషయం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు బీసీకి రిజర్వేషన్స్ విషయంలో వాళ్ళు ఎప్పుడైతే క్యాబినెట్ అప్రూవల్ చేసిందో కవిత సంబరాలు చేసుకుంది. అంటే ఆ క్రెడిట్ నాది, నేను బీసీల గురించి పోరాడితే బిల్లు పాస్ అయింది, కాంగ్రెస్ వాళ్ళు చేశారన్న క్రెడిట్ పొందటానికి. సో ఇటు అన్నిటి విషయాల్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు స్తబ్దతగా ఉన్నారు. ఇది మొదలు పెడితే ఈ మధ్య జరిగిన సంఘటన మనం ఒకటిసారి చూసినట్టయితే తెలంగాణ సింగరేణి బొగ్గు గనుల కార్మిక సంఘం గడచిన టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆగస్ట్ నుంచి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కవితని అనూహ్యంగా తీసేసి కొప్పుల ఈశ్వర్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టుగా అనౌన్స్ చేయటం, డిక్లేర్ చేయటం, కన్ఫర్మ్ చేయటం అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది సైలెంట్గా అయిపోయింది
ఇది ఒక ప్రతీకార చర్యగా కవిత భావించారు. సో కవిత ఏం చేశారంటే ఒక రెండు పేజీల లెటరు ఆ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘాల వాళ్ళకి రాసి, ఇప్పుడు కూడా అమెరికాలో ఉన్నప్పుడే జరిగింది ఇది, కోఇన్సిడెన్స్. అప్పుడు అప్పుడే జరిగింది, ఇప్పుడు అమెరికాలో ఉన్నప్పుడు జరిగింది. కొడుకు అమెరికా చదువుల కోసం వెళ్తా ఉంటే కేసీఆర్ గారి ఫామ్ హౌస్కి వెళ్ళి కొడుకుకి ఆశీర్వచనాలు తీసుకుంది. ఆ సందర్భంలో న్యూస్ ఇంకోటి ఏం వచ్చిందంటే ఆ మనవడితో మాట్లాడాడు కేసీఆర్, కవితతో మాట్లాడలేదని న్యూస్ వస్తుంది. నిజమే ఎంతో మనం పక్కన పెడదాం, జరిగింది.
అది ఇంటర్లో జరిగింది, ఎవరికి తెలియదు కదా.
సో కవిత ఈ మధ్య నిన్న జరిగిన సంఘటన ఒకసారి మనం పరిశీలించినట్టయితే కవిత ఏం లెటర్ ద్వారా తెలియజేశారంటే, గడిచిన పది సంవత్సరాల నుంచి తెలంగాణ బొగ్గుగని కార్మికులకు నేను ఎంతో చేశాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పిల్లలు I IIM ఐఐటిలో చదువుకుంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాను, మెడికల్ ఫెసిలిటీస్ ఓన్లీ ఎంప్లాయీస్కుంటే నేను పేరెంట్స్కి కూడా ఇప్పించాను, ఇళ్లల్లో ఫ్రీ కరెంటు ఫ్రీ ఏసీస్ పెట్టించాను, తర్వాత కారుణ్య నియామకాల ద్వారా పంతొమ్మిది వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇప్పించాను. ఇట్లా ఒక పెద్ద లిస్టు రాసుకుంటూ ఇన్ని సేవలు చేసిన నాకు గౌరవ అధ్యక్ష పదవి నుంచి తీసేశారు, రాజకీయ కుట్ర కోణం, నా మీద కుట్ర చేస్తున్నారు అని వాపోయింది తీవ్రమైన పదజాలంతో. అంటే KTR మీద డైరెక్ట్గానే విభేదించి పరుష పదజాలంతో విమర్శలు చేసింది.
అంటే ఇప్పుడు KTR సంబంధం ఉందంటే పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు, ఆయన ఆజ్ఞ లేనిదే, ఆయన ఆదేశాలు లేనిదే ఎవరు పూచిక పుల్లు కూడా పక్కకు జరపరు. ఆమె విమర్శిస్తే తండ్రిని విమర్శించాలి కానీ అన్నని విమర్శిస్తే ఉపయోగం ఏముంది?
తండ్రి దేవుడు, దేవుడి దగ్గర దేయాలు తిరుగుతున్నాయి అంటుంది కదా. తండ్రి గారి ఆదేశాల ప్రకారమే వాళ్ళ కొడుకు ఈ కార్యక్రమాలు చేశాడు. ఎవరు అవునన్నా కాదన్నా.
అంటే తండ్రిని విమర్శించలేక అన్నని బలి చేస్తుంది అన్నది కూడా ప్రజల వాదన ఉంది.
ఈమె ప్రధానమైన బాణం ఎక్కువ పెట్టింది అన్నదే. మళ్ళీ ఇంకొకటి కనెక్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది? అన్నకి చెల్లి బాణం ఎక్కువ పెట్టింది కదా, ఇక్కడ కూడా అదే జరిగింది. మరి ఒక సినిమాలో ఏదో డైలాగులు చెప్పినట్టుగా శత్రువులు ఎక్కడ ఉండరు, మన ఇళ్లలోనే ఆడవాళ్ళ రూపంలో ఉంటారు, చెల్లెళ్ళ రూపంలో.
అంటే అక్కడ జరిగింది వేరు. అక్కడ తండ్రి ఇచ్చిన ఆస్తిని కూడా చెల్లికి పంచకుండా లాక్కున్నాడనే ఉద్దేశంతో షర్మిల పోరాడుతూ ఉంది.
అంటే అక్కడ ఆస్తి పంచాయతీ.
ఆస్తి పంచాయతీ.
ఇక్కడ నేను అది అందుకే అన్నా, ఇక్కడ ఏ పంచాయతీ ఇది మనకు తెలదు, ఏదో పంచాయతీ,
ఇక్కడ ఇక్కడ ఆస్తితో కూడిన పదవి పంచాయతీ.
రకరకాల పంచాయతీలు ఉండి ఉండొచ్చు, అది బయటికి రావట్లేదు, అది వేరే విషయం.
అంటే ఆవిడకి ఎమ్మెల్సీ చేసింది కూడా అదే పార్టీ. మళ్ళీ ఎమ్మెల్సీ చేసినా ఆవిడ తిరుగుబాటు చేస్తూ ఉంది.
ఎస్, ఇప్పుడు ఈమె వల్ల రియల్గా ఇప్పుడు sense and pulse of B R S మనం గమనించినట్టయితే కవిత వల్ల పార్టీకి నష్టం తప్ప లాభం లేదు అన్న ఒక నిర్ణయానికి వచ్చారు అని మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా ఎన్నుకోబడి బొగ్గు గనుల కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉంటే ఆమె అమెరికా వెళ్ళిన వెంటనే కొప్పుల ఈశ్వర్ని అపాయింట్ చేశారు. ఎందుకు అంటే కొప్పుల ఈశ్వర్ ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, ఆ సంఘ కంపెనీలో పనిచేశాడు
సీనియర్ లీడరు.
పనిచేశాడు ఒకటి. రెండో అంశం, ఎందుకు ఈ బొగ్గుగని కార్మిక సంఘానికి ఇంత ప్రాధాన్యత అని అంటే, ఈ బొగ్గుగని కార్మికులు అనేవాళ్ళు నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ప్రభావితం చూపగలిగిన ఓటర్స్ కాబట్టి చాలా స్ట్రాంగ్ బేస్ అది, అంత ప్రాధాన్యత ఉంది ఓట్ల సెగ్మెంట్కి వచ్చినప్పుడు.
అవును,
సో కవిత వాపోవటానికి, బీఆర్ఎస్ ఈ స్థానాన్ని మార్చడానికి, కొప్పుల ఈశ్వర్కి ఇవ్వటానికి, ఇవన్నీ నేపథ్యం పరిశీలించినట్టయితే తెలంగాణ జాగృతిని స్ట్రెంథన్ చేసి ఉధృతం చేసి జనాల్లోకి తీసుకెళ్ళి నేను సామాన్యురాలిని కాదు, నాకు బలం ఉంది, నేను ఏదైనా చేయగలను అని ఒక ధమ్కి ఇవ్వటానికి బీఆర్ఎస్ మీద, తండ్రి మీద ఒక ఎత్తుగడ అయితే, రెండోది నాకు పదవి ఇవ్వకపోతే నేను కామ్గా ఉండను, ఈ విధంగా ముందుకెళ్తానని ఒక హెచ్చరిక చేయటం అయితే, బీఆర్ఎస్ ఏంటంటే మేము డిస్మిస్ చేయం, మిమ్మల్ని టెర్మినేట్ చేయం, మీ అంతటి మీరు వెళ్ళిపోండి అంటే పొగబెట్టి ఏదో పంపిస్తారు, ఆ విధంగా బీఆర్ఎస్ వ్యవహార శైలి మనకు అనిపిస్తూ ఉంది.
పొమ్మనలేక పొగబెట్టడం.
అంటే మనకి సెన్స్ చేస్తే అట్లా తెలుస్తూ ఉంది. కవిత కూడా ఏంటంటే నేను కూడా నార్మల్గా ఉండను, కామ్గా నా బలం నేను చూపించుకుంటాను ముందుకెళ్ళే దిశగా ఈమె కూడా ఉన్నట్టుగా ఉంది.
అంటే ఆవిడ ఎంత ప్రయత్నం చేశానంటే కేసీఆర్నో కేటీఆర్నో కాదని చెప్పి ఆ బీఆర్ఎస్నో టీఆర్ఎస్నో లేదంటే జనజాగృతి ఏదో ఉంది ఆవిడది, వాళ్ళు ఆమెకు అండగా నిలిచే అవకాశం ఉందంటారా? వాళ్ళ ఆజ్ఞ లేకుండా, వాళ్ళ అండ లేకుండా.
ఇప్పుడు రెండు అంశాలండి. తెలంగాణలో కేసీఆర్కి మంచి ఇమేజ్ ఉన్న వ్యక్తి, అందులో హరీష్ రావుకి గ్రౌండ్ లెవెల్లో రూరల్లో బాగా పట్టున్న వ్యక్తి, KTR గారు అదర్ సెగ్మెంట్స్లో బాగా గ్రిప్ ఉన్న వ్యక్తి, మరి ముఖ్యంగా హైదరాబాద్ లాంటి సిటీస్లో, టౌన్స్లో.
అవును,
మరి కవిత ఎక్కడ గ్రిప్ ఉంది, ఎక్కడ ఎక్కడ వ్యాక్యూమ్ ఎక్కడ లేదు, ఇక్కడ ఈమెకి స్థావరం ఎక్కడ లేదు, ఒక జాగృతి సంస్థ తప్ప.
గ్రిప్ లేదు.
సో ఈమె ఎంత పోరాడినా
అంటే మీరు ఆ జాగృతి కూడా కేసీఆర్ గారి అండ ఉండబట్టి, బీఆర్ఎస్ పార్టీ అండ ఉండబట్టి పుట్టి మనగలుగుతాం తప్ప ఇవాళ పరిస్థితి లేదు కదా.
అప్పట్లో అప్పట్లో లేదు. ఒకటి. రెండోది, తెలంగాణ రాజకీయాల్లో కవిత జాగృతికి సంబంధించిన వ్యాక్యూమ్ లేదు ఇక్కడ.
అవును,
మూడోది, రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కవిత ప్రభావం పడితే గిడితే బీఆర్ఎస్ మీద పడుతుంది, వేరే కాంగ్రెస్ మీద బీజేపీ మీద ఈమె ఎఫెక్ట్ పడే అవకాశం లేదు.
లేదు,
ఇంకొక అంశం, మరి కేసీఆర్ గారు ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఇంత జరుగుతుంటే మాట్లాడి చర్చలు జరిపి పరిష్కారం చేసుకోవచ్చు కదా, ఎందుకు చేయట్లేదంటే, ఒకటి వ్యూహాత్మకమైన మౌనం అయ్యి ఉండవచ్చు, రెండు కవితని ఆమంతటా ఆమె బయటికి వెళ్ళిపోయేటట్టుగా చేస్తున్న ప్రక్రియలో భాగంగా, వ్యూహంలో భాగంగా వీళ్ళు ఇట్లా పెడుతున్నారు చేస్తున్నారు అనేది మనకు అర్థమవుతా ఉంది. మూడో అంశం, కవిత కూడా మొన్న జరిగిన రాఖీ పండగ కూడా రాఖీ కట్టలేదు బ్రదర్కి.
కట్టలేదు. కేసీఆర్ గారి సోదరీమణులు కూడా కవితను విమర్శించారు.
ఎస్, సో ఇవన్నీ అంశాల పరిగణలోకి తీసుకున్నట్టయితే కవిత కుంపటి అనేది బీఆర్ఎస్ పార్టీకి కొంత నష్టం జరుగుతుందేమో కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఏం ఫరక లేదు, ఫాయిదా లేదని ఒపీనియన్లో వాళ్ళు ఉన్నారు.
అంటే బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో ఉన్న ప్రచారం ఏంటంటే, గతంలో మనం చూసాం మాజీ మంత్రి jagadish reddy గారు కూడా విమర్శించారు.
అంటే జగదీశ్వర్ రెడ్డినైనా ఈమె కవిత లిల్లీ పుట్టంది.
అదే అదే ఆ రకంగా విమర్శించారు. కేసీఆర్ గారి అనుమతి లేకుండా jagadish reddy పొరపాటును కూడా నోరు చేసి ఒక మాట కూడా మాట్లాడు. చాలామంది నాయకులు కూడా విమర్శించారు. కవిత బీఆర్ఎస్లో ఉంటే ఢిల్లీ liquor scam అది కుంపట్లో వేసిన మిర్చిలాగా ఘాటుగా వస్తానే ఉంటుంది, ప్రజలు తగులుతూనే ఉంటుంది, మన పార్టీ మీద ఆ ముద్ర పడుతుంది కాబట్టి దూరం పెడితే సమసిపోయే అవకాశం ఉందన్న ఉద్దేశంతో దూరం పెట్టారన్న ప్రచారం జరుగుతూ ఉంది.
ఇంకొక వ్యూహం ఉంది మీరు చెప్పిన దానికి adding to your statement. Kavitha ఏం బయటికి ప్రపంచానికి తెలియజెప్పారంటే, ఈమె జైల్లో ఉన్నప్పుడు కేసీఆర్ లేదా KTR సెంట్రల్ బీజేపీ దగ్గరికి వెళ్ళి పార్టీని విలీనం చేస్తామన్న ప్రతిపాదన పెట్టారు, నేనే వద్దన్నా అని చెప్పింది. ఇది ఒక పెద్ద బాంబు బీఆర్ఎస్ నెత్తి మీద.
వాళ్ళు ఒక అంటే ఆ ప్రపోజల్ పెట్టారో లేదో మనకు తెలియదు, ప్రపంచానికి తెలియదు. వాళ్ళకి తెలిసి ఉండాలి లేదా బీజేపీకి తెలిసి ఉండాలి. కాకపోతే వాళ్ళు పెట్టారంటే కేవలం తన బిడ్డను కాపాడుకోవడం కోసం పెట్టి ఉండి ఉండొచ్చు బహుశా పెడితే. అలా పెట్టి ఉంటే ఆమె గురించి వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళి పెట్టారనుకుంటే ఆమె అలా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు కదా.
అంటే ఆమె కక్ష సాధింపు ధోరణిలో ఒక బాంబు పేల్చింది. దీనివల్ల బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కుటుంబానికి కొంత ఇమేజ్ డ్యామేజ్ అయ్యే అంశం కదా. ఆ విధంగా కక్ష సాధించుకునే ప్రక్రియలో భాగంగా ఈమె డ్యామేజ్ చేసింది.
అంటే అరెస్ట్ అవడమే డ్యామేజ్ అయిపోయింది.
ఎస్, అందుకే వాళ్ళు అట్లా ఉన్నారు, దానికి అట్లా ఉన్నారని చెప్పి ఈమె బీఆర్ఎస్ అందులో విలీనం చేస్తారన్న ఒక ఇంజెక్షన్ చేసింది జనంలో. సో వీళ్ళు ఏమైంది, ఈ తదనంతర పరిణామాలే ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. డిటాచ్ చేశారు, ఆమె అంతటా ఆమె వెళ్ళిపోవాలని వీళ్ళు చూస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది.
అంటే ఆమె అలా వ్యవహరించడానికి మనం కూడా చూస్తే వీళ్ళే వదిలేయాలి. అరెస్ట్ చేసిన తర్వాత వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు తీవ్రంగా చేస్తూనే హరీష్ రావు గారు కానివ్వండి, KTR కానివ్వండి, కేసీఆర్ కానివ్వండి. కేసీఆర్ ఒకసారి వెళ్ళట్టున్నారు ఢిల్లీ, హరీష్ రావు గారు KTR గారు పలుమార్లు వెళ్ళారు, లాయర్లు పెట్టారు, వాదించారు, ములాఖతులు చేసి వచ్చారు, ఇన్ని చేశారు కార్యక్రమాలు వాళ్ళు.
పట్టించుకోకుండా ఉంటే ఆమె కక్షపూరితంగా వ్యవహరించి ఉండ ఉండటంలో తప్పులేదు. కానీ వీడు నిత్యం ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆమె అలా వ్యవహరించడానికి గల కారణాలు ఏంటంటారు?
అంటే అసలు విషయం వీళ్ళు చెప్పట్లేదు, వాళ్ళు చెప్పట్లేదు. ఇంట్లో పదవి గురించి పంచాయతీ అన్న విషయం మనకు కనిపిస్తూ ఉంది.
పదవిలో ఉన్న ఇద్దరు, ఈయనకి ఎమ్మెల్యే ఉంది, అక్కడ ఎమ్మెల్సీ ఉంది,
లేదు లేదు నెక్స్ట్ నా పొజిషన్ ఏంటనేది ఆమె క్వశ్చన్ చేస్తా ఉంది.
పార్టీలో పదవి.
నెక్స్ట్ నాకు ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాకు పదవి కావాల్సిందే అని ఈమె నిలదీస్తుంది, ఓపెన్గానే చెప్తా ఉంది. రెండోది, ఈమె కాంగ్రెస్లో చేరటానికి ప్రయత్నం చేసింది, కాంగ్రెస్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదని ఒక న్యూస్ బయటకు వచ్చింది. ఎందుకంటే బీజేపీ వైపు వెళ్ళే అవకాశం లేదు కాబట్టి. తర్వాత బీఆర్ఎస్ విలీనం అనేది ఒక డ్యామేజ్ కార్యక్రమం. ఇవన్నీ అంశాలు మనం ఓవరాల్గా ఒకసారి పరిశీలన చేసినట్టయితే పార్టీలకు అతీతంగా ఈ ఇంటి పంచాయతీ బయటికి వచ్చి ఈ విధంగా జరగటం వల్ల రాబోయే లోకల్ బాడీ ఎలక్షను ఇంకా మిగతా ఎలక్షన్స్లో ఈమె ఎఫెక్టు కొంతవరకు బీఆర్ఎస్ మీదే పడుతుంది తప్ప వేరే వాళ్ళ మీద అక్కడ పడే అవకాశం లేదు. రెండోది, కవిత బాగా రాజకీయంగా ఈ జాగృతి ద్వారా స్ట్రెంగ్తన్ అయ్యేంత గొప్ప అవకాశాలు అయితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో లేవు ప్రస్తుతం అనేది మనకు అర్థమవుతా ఉంది.
గత రెండు దశాబ్దాలు రాజకీయ ఉద్దండుల్ని గడగడలాడించిన కేసీఆర్ పసికోన ముందు తల వంచి మౌనం దాల్చడం వెనక ఉన్న కారణాలు ఏంటో తెలంగాణ ప్రజలే తెలుసుకోవాలంటూ విశ్లేషించిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.